Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్కారం మేడం, మీ పేరు?
నాగపావని అండి.
ఏం చేస్తుంటారు?
పొలిటికల్ అండి.
ఏ పార్టీ అండి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎలా ఉందండి ఈ 4.5 ఏళ్ల jagan గారి పరిపాలన? అసలు పేదలందరికీ మేలు జరిగింది అనుకుంటున్నారా?
పేదలందరికీ మేలు జరిగిందండి. ఆయన అంటే ఈ 4 సంవత్సరాలు అంటే కరోనాతో 2 ఇయర్స్ పోయింది. ఆ కరోనాలోనే 2 ఇయర్స్ పోయింది. ఇంకా 3 ఇయర్స్ ఉంది. ఆ 3 ఇయర్స్లోనే సంక్షేమ ప్లస్ సంక్షేమ పథకాలు ప్లస్ అభివృద్ధి రెండూ చేశారు మా jagan గారు.
అభివృద్ధి, అసలు అభివృద్ధి ఏం జరిగింది అనుకుంటున్నారు? అసలు అభివృద్ధి అంటే మరి కంపెనీలు కావాలి, ఒక కంపెనీ రాలేదంటున్నారు. మరి రేపు రాబోయే తరం యువతకి ఉద్యోగాలు కావాలి, ఉద్యోగాలు ఇవ్వడానికి ఏ కంపెనీలు రాలేదని అంటున్నారు కదండి ప్రతిపక్షాలు.
కంపెనీలు రావట్లేదని వాళ్ళంతట వాళ్ళు చెప్తే కాదు కదండి. ఇప్పుడు చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ ఇవన్నీ కూడా జాబ్సే. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇవే కాకుండా వేరే కంపెనీలు కూడా వచ్చాయి. చాలా ఏసీ అసెంబ్ల్డ్ కంపెనీస్ కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇటువంటివి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొన్ని అమల్లో ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
మరి అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ సంక్షేమ పథకాలు తీసుకొచ్చారండి, నవరత్నాలు అని చెప్పేసి. ఇవన్నీ అర్హులైన పేదవాళ్ళందరికీ అందినాయి అనుకుంటున్నారా, లేదా మీ అంటే వైసీపీ పార్టీ వాళ్ళకే అందినాయి అంటారా?
లేదండి, ఈ సంక్షేమ పథకాలు అనేది కులానికి, మతానికి, ప్రాంతానికి, ఒక ఇంకొకటి ఏంటంటే పార్టీ అని కాకుండా ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ పథకాలు అందేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారితో, ఎమ్మెల్యే గారి ద్వారా కార్పొరేటర్ గారితో, కార్పొరేటర్ గారి ద్వారా సచివాలయాలు, వాలంటీరు, ప్రతి ఒక్క వాలంటీరు ప్రతి ఒక్క గడపకి వెళ్ళి ప్రతి ఒక్కరికి అంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకం అందాలని, వాళ్ళ గుమ్మానికి చేరాలని. ఎవరు కూడా గతంలో చూసుకుంటే మనం చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వంలో పెన్షన్ కోసం వెళ్ళాలంటే క్యూలు కట్టి వెళ్ళేవారు. ఎప్పటి వరకు కాదండి, లాస్ట్ ఈ మంత్ చూసుకుంటే పెన్షన్లు ఎంతమంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఎండలకి మనం వయసు ఉన్న వాళ్ళమే బయటికి రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. అటువంటిది పెద్ద వయసు వాళ్ళు, ముసలి వాళ్ళు, కొంచెం అన్హెల్దీ పర్సన్స్ వాళ్ళు రావాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. అసలు jagan గారి ప్రభుత్వం లేకపోతే ఎలా ఉంటుంది పెన్షన్ పరంగానే కాదు, అదొకటి ఎగ్జాంపుల్గా తీసుకుంటే లాస్ట్ మంత్ ఫస్ట్ డేన మనం చూసాం, ఈ మంత్ ఫస్ట్ డే ఫస్ట్న చూసాం మనం ఎలా ఉందనేది. మనకి దానిలోనే అర్థమవుతుంది మన jagan గారి పరిపాలన ఎలా ఉంది అంటే.
పేదలు సఫర్ అవ్వకుండా ఆయన మనల్ని ఎలా చూసుకుంటున్నారు అన్నది మనకి దానిలోనే అర్థం అవుతుంది.
మరి అంతేకాకుండా పిల్లలండి ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్స్ అసలు ఎలా డెవలప్ అయినాయండి? అసలు డెవలప్ చేశారా? కానీ డెవలప్ చేసామని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు. కానీ అక్కడ సరైన అంటే చెప్పడానికి సరైన టీచర్స్ లేరు గవర్నమెంట్ స్కూల్స్లో అంటున్నారు. అది అసలు ఎంతవరకు నిజమండి?
సరైన టీచర్స్ లేరు అని మీరు అంటున్నారు. ఆ వాతావరణం అప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉండేవి? ఒక వాష్రూమ్స్ కానీ, ఆ ప్లేస్, ఆ స్కూల్ వాతావరణం కానీ, ఆ టీచర్స్ కానీ అదివరకు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు మీరే చూడండి. మేము చెప్పటం కాదు, మీకే తెలుస్తుంది.
మరి డెవలప్ అయినాయి అంటారు అసలు స్కూల్స్ బాగా గతంలో కంటే ఇప్పుడు?
బ్రహ్మాండంగా డెవలప్ అయిందండి ఆ గవర్నమెంట్ స్కూల్స్. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్లో పిల్లల్నే కాదు, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల్ని కూడా వాళ్ళని కదిపితే వాళ్ళే చెప్తున్నారు, మాకు jagan మామ ఇలా ఇస్తున్నారు, jagan మామ అలా ఇస్తున్నారు అంటే. ఇప్పుడు చదువుకునే పిల్లలందరికీ కూడా అమ్మఒడి, వసతి దీవెన, విద్యా దీవెన చదువుకున్నటువంటి పేద విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ కూడా ఇటువంటి సంక్షేమ పథకాలు చాలా బాగున్నాయి.
మరి అంతేకాకుండా మరి కానీ ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు కానీ మళ్ళీ jagan గారు కనుక సీఎం అయితే ఇప్పటికే 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది ఏపీ.
అవన్నీ
ఈసారి కనుక jagan గారు సీఎం అయితే అసలు జనం అంతా వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉందని అంటున్నారు. అది ఎంతవరకు?
అవాస్తవం అండి. ధనికులు ఆ మాట అంటున్నారేమో కానీ అసలు చెప్పాలంటే పేద ప్రజలందరూ కూడా jagan గారి పాలనలో అందరూ సుభిక్షంగానే ఉన్నారు.
మరి ఈసారి మహాకూటమి ఉందండి అటువైపు, మరి ఇటువైపు jagan గారు ఒక్కళ్ళే ఉన్నారు, గెలుస్తారంటారా?
ఎంతమంది కలిసి వచ్చినా సరే మా jagan అన్న ఒక్కరే వచ్చినా సింగిల్గా సింహంలా వస్తారు.
మరి ఇంకోవైపు చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారండి. మరి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారండి. మరి ఈసారి jagan ఎలాగైనా సరే గద్దె దించాలని చెప్పేసి ఆయన అంటున్నారు. గద్దె దించుతారంటారా పవన్ కళ్యాణ్ గారు?
నేను కాపు నాయకురాలనండి, జిల్లా అధ్యక్షురాల్ని కాపు. మాకు పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానమే, కానీ ఓటు పరంగా మా జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైనా సరే ఎంతమంది మా ఇది ఎంతమంది ఆపోజిట్లో ఉన్నా సరే సింగిల్గా మేము వస్తాము, మా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాము. అదేవిధంగా మా వెస్ట్ నియోజకవర్గం ఆసిఫ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాం.
Thank you.
మా jagan అన్నని 175కి 175 సీట్లు మా కైవసం చేసుకుంటాం.